Quotation behind the story. Welcome. మనం బాల్యం అనే శీర్షిక క్రింద రాయబడిన కొన్ని కొటేషన్లను వాడి బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఈ శీర్షికలో చివరి కొటేషన్. అంటే బాల్యానికి ఎన్నో కోణాలు ఉంటాయి. నాకు అర్థమైన కోణాలను కొన్నింటిని రాశాను. ఇవి వింటూ ఉంటే, వీటి గురించి తెలుసుకుంటూ ఉంటే మీకు కూడా మరికొన్ని కోణాలు స్ఫురించవచ్చు. నా ఉద్దేశం కూడా అది. సంతానం పట్ల నమ్మకం కుదిరిన వారు తమకంటూ ప్రత్యేకంగా దాచుకోరు. ఏమిటి ఇది ఈ కొటేషన్? సంతానం పట్ల నమ్మకం కుదిరిన వారు తమకంటూ ప్రత్యేకంగా దాచుకోరు. ఎవరు దాచుకోరు? తల్లిదండ్రులు దాచుకోరు. తమ పిల్లలు జ్ఞానులే అని తల్లిదండ్రులు కనుక నిర్ధారించుకుంటే ఆ తల్లిదండ్రులు తమ భద్రత కోసం పెద్దగా ఆస్తిపాస్తులు ఏమీ దాచుకోరు. మనం ఒకసారి మళ్ళీ జీవితం వైపు చూద్దాం. చాలామంది తల్లిదండ్రులు కొడుకులు వేర్లు పడుతున్నప్పుడు, కొడుకులకు వేర్లు పోస్తున్నప్పుడు, ఇప్పుడు అంటే ఒక కొడుకు ఒక కూతురు కుటుంబాలు ఎక్కువైనాయి, కానీ ఈ తరం కంటే ముందున్న తరాలన్నీ కూడా అధిక సంతానంతో ఉన్నవాళ్ళే. ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు కొడుకులు మామూలు విషయం. అంచేత ఆ కొడుకులకు వేర్లు పోస్తున్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేసేవారు? తమకు కూడా ఒక వాటా తీసుకునేవాళ్ళు. ఎకరం భూమి తీసుకునేవాళ్ళు, ఒక చిన్న ఇల్లు తీసుకునేవాళ్ళు. ఎందుకు? ఆ సంతానం అన్నం పెడతాది మనకు, ఇంతమంది ఉన్నారు కొడుకులు, మనకేమి భయము, మనకేమి భద్రత లేమి, మనకెందుకు ఆస్తిపాస్తులు అని అనుకోవచ్చు కదా. అంటే ఎక్కడో అంతరాంతరాల్లో వాళ్ళ సంతానం పట్ల వాళ్ళకు నమ్మకం ఉండదు. ఏమో రేపు వీడు పెడతాడో పెట్టడో, రేపు వాడు ఉంటాడో ఉండడో, రేపు వాళ్ళు ఉన్నా కూడా పెడతారో పెట్టరో, ఏ కష్టకాలం వస్తుందో ఏమో అని వాళ్ళు కూడా కొడుకులతో పాటు కొంచెం ఒక వాటా తీసుకుంటారు. అంటే ఆస్తిపాస్తులు ఉన్న కుటుంబాల్లో, అంటే వ్యవసాయ కుటుంబాల్లో, కులాల్లో ఇది సాధారణమైన విషయం. కొడుకులతో పాటు తల్లిదండ్రులు కూడా ఒక చిన్న వాటా, వాళ్ళంత వాటా కాకపోయినా కూడా వాళ్ళిద్దరూ భార్యాభర్తలకు, అంటే తల్లిదండ్రులకు, వృద్ధులైన తల్లిదండ్రుల బ్రతుకు తెరువుకు, తిండికి, బట్టకు, పొట్టకు సరిపడా ఒక కొద్దిగా భూమి ఏదో పక్కకు తీసి పెట్టుకుంటారు. నూటికి నూరు శాతం కుటుంబాల్లో ఇది జరగటం నేను చూశాను. అయితే మరోవైపున మా కుటుంబంలో అది జరగలేదు.
మా కుటుంబంలో మాత్రమే అది జరగలేదు. నేను ఎరిగినంత మేరకి, నేను ఎరగనంత నా పరిధికి ఆవల ఎక్కడైనా ఉన్నారో ఏమో నాకు తెలియదు, ఉండవచ్చు కూడా. అంచేత మేమిద్దరం అన్నదమ్ములం వేర్లు పడుతున్నప్పుడు మా అక్క మా అక్క సౌభాగ్యవతి, మా అక్క పేరు సౌభాగ్య, ఆవిడే మాకు భాగాలు పెట్టింది. మా బాపు అలా కూర్చున్నాడు, మా బాపు ఏమీ మాట్లాడలేదు. మా అమ్మ గ్రామంలో ఉంది, మా అక్క ఇంట్లో గోదావరిఖనిలో రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ టౌన్షిప్లో మా అక్కగారింట్లో మేము, మా అన్న, నేను, మా ఫాదరు, మా బాపు. బాపు అంటే తెలంగాణలో ఫాదర్ను బాపు అంటారు. మా బాపు, మా అక్కయ్య, నేను, మా అన్న, మేము నలుగురమే కూర్చున్నాం. మేము ఇద్దరం అన్నదమ్ములం వేర్లు పడ్డ యొక్క సిచ్యువేషన్ అదనమాట. మా అక్కకు మా ఆస్తిపాస్తులు అప్పులు తెలుసు కనుక ఆవిడ రెండు భాగాలు చేసేసింది. ఇది ఒకరికి ఇది ఒకరికి అన్నది, అయిపోయింది. మా ఫాదర్ అలా కూర్చున్నాడు. మరి మాకేది అని మా ఫాదర్ అడగలేదు, మరి ఫాదర్కి ఏది అని మేము అనుకోలేదు, మీకు ఇది అమ్మా నాన్నలకి ఇది అని మా అక్క అనలేదు. నాకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడు ఆశ్చర్యం కలగలే, అప్పుడు అది నేను మామూలు అనుకున్నాను. కానీ కొన్నాళ్ళు పోతున్నా కొద్దీ, కొన్ని సంవత్సరాలు గడుస్తున్నా కొద్దీ నేను మళ్ళీ మా కాపుదనపు కులాల్లో కుటుంబాల్లో నేను చూస్తున్నా కొద్దీ వేర్లు పోయేటప్పుడు ప్రతి కుటుంబంలో గొడవలు జరుగుతాయి, చాలా గొడవలు జరుగుతాయి. ఈ కొందరు కొందరు వేర్లు పోవడైతే సంవత్సరాల తరబడి జరుగుతాయి. కొందరు కొడుకులు ఏం చేస్తారంటే తల్లిదండ్రుల మీద ఆరోపణలు చేస్తారు. మీ దగ్గర ఇంకా ఆ డబ్బు ఉంది, మీ దగ్గర ఆ బంగారం ఉంది, మీరు అది దాచుకున్నారు, మాకు తెలియకుండా దాచుకున్నారు అని ఇవన్నీ ఆరోపణలు కూడా తల్లిదండ్రుల మీద చేస్తూ ఉంటారు. అంచేత నేను మా ఫాదర్ను చూసి, మరొక వైపు సమాజంలో చాలామంది ఫాదర్లు తల్లిదండ్రులు వాళ్ళు ఎట్లుంటారో చూసి నేను ఈ కొటేషన్ను రాసుకున్నాను. సంతానం పట్ల నమ్మకం కుదిరిన వారు తమకంటూ ప్రత్యేకంగా దాచుకోరు. దాచుకోకపోవడమే కాకుండా తమకంటూ ప్రత్యేకంగా ఇది కావాలని కూడా మా ఫాదర్ అడగలేదు. సో చివరి వరకు కూడా మా ఫాదర్ అందుకు విచారపడలేదు. మేము అట్లా చూసుకున్నాము. అంచేత ఇగో మా మదర్ ఇప్పుడు ఈ పక్క రూమ్లో మా మదర్ కూడా ఉంది, తొంభై రెండు ఏళ్ళు ఉంటాయి. అంచేత మా అమ్మకు కొంచెం మనసులో ఉండేది, మాకేదన్నా కొంచెం ప్రత్యేకంగా ఉంటే బాగుండేదని మా మదర్ మనసులో ఉండేదట. తర్వాత ఎప్పుడో మా మదరు ఆ విధంగా అనుకున్నది అని మా అక్కే చెప్పింది. అంచేత మా ఫాదర్ ఏమనుకొని ఉంటాడు మనసులో, వాళ్ళు ఉన్నారు కొడుకులు, వాళ్ళే తిండి పెడతారు అని ఆయన నమ్మిండు. అంచేత ఆయన మాకేం కావాలి వేరుపడుతున్నప్పుడు మాకు కొంచెం ఓ ఎకరం కావాలి, రెండు ఎకరాలు కావాలని మా ఫాదర్ అడగలేదు. ఈ నేపథ్యంలోంచి అంటే ఒకవైపు మా ఫాదరు, ఇంకొక వైపు సమాజంలో ఉండే మిగతా వాళ్ళను చూసి నేను ఈ కొటేషన్ రాసుకున్నాను. అంచేత ఏమిటి, సంతానం పట్ల నమ్మకం కుదిరిన వారు తమకంటూ ఏమీ దాచుకోరు, అడగరు కూడా, తీసుకోరు కూడా. ఇది ఈ కొటేషన్ యొక్క ఉద్దేశం.